నమస్తే, welcome to MMEDIA POINT. ఇవాళ టాపిక్ వచ్చేసి ఈ యొక్క ప్రభుత్వంపై ఉన్న పార్టీ ఇంతకు ఒక అధికార పార్టీనా లేక ఒక ప్రతిపక్ష పార్టీనా? ఎందుకు ఈ డౌట్ వస్తుందంటే వారు చేస్తున్న ఈ యొక్క ఆరోపణలు కానీ వారు చేస్తున్న పనులు కానీ ఈ యొక్క కూటమి నేతలకు వాళ్ళలోనే క్లారిటీ లేకపోవడం ద్వారా ఈ యొక్క ఆంధ్ర ప్రజలకు ఈ యొక్క డౌట్ అనేది కలిగింది. ఇంతకు ఇది అధికార పార్టీనా లేక ఒక ప్రతిపక్ష పార్టీనా? ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుంటే మనం ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి చూసినట్లయితే ఫస్ట్ ఏపీ అప్పుల నుంచి ఈరోజు ఉన్న ఈ యొక్క అదానీ స్కామ్ వరకు ప్రతి ఒక్కటి వాళ్ళకు వాళ్ళకి క్లారిటీ లేదు. ఒకరు దీనికి రియాక్ట్ అయితే ఇంకొకరు సైలెంట్గా ఉంటారు. ఈ కూటమి నేతల్లో ఉన్నది మూడు పార్టీలు, ఒకటి జనసేన, ఒకటి బీజేపీ, ఇంకోటి తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీ చేసిన ఆరోపణలు బీజేపీ వాళ్ళు చేయరు, బీజేపీ వాళ్ళు చేసిన ఆరోపణలు ఈ యొక్క జనసేన వాళ్ళు చేయరు, జనసేన వాళ్ళు ఇచ్చిన క్లారిటీ టీడీపీ వాళ్ళు ఇవ్వరు, టీడీపీ వాళ్ళు ఇచ్చిన క్లారిటీ ఈ యొక్క బీజేపీ నేతలు చేయరు. మళ్ళీ ఒకరు ఇచ్చిన ఆధారాలు ఇంకొకరు చూపించరు. ఒకరు అసెంబ్లీలో ఒకటి చెప్తారు, మళ్ళీ అసెంబ్లీ తర్వాత మళ్ళీ వారి కూటమి నేతలే మళ్ళీ దానికి రివర్స్గా కౌంటర్ ఇస్తారు. ఇలా ఎందుకు చెప్తున్నామంటే ఒక్కసారి మనం చూసుకున్నట్టయితే నిండు సభలోనే ఆంధ్రప్రదేశ్ సీఎం అయిన చంద్రబాబు గారు ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ యొక్క అప్పులు ఇంత అని ఒక లెక్క ఇచ్చారు. మళ్ళీ సేమ్ సభలోనే అంటే శాసన మండలిలో మళ్ళీ యనమల రామకృష్ణ గారు మళ్ళీ దాన్ని ఒక దాదాపు అనే మాట కలుపుతూ 11 నుంచి 14 లక్షల కోట్లు ఉంటుందని మళ్ళీ చెప్తారు. మళ్ళీ బయటకు వచ్చి చంద్రబాబు గారే ఇంకా తేలాలి, ఇంకా లెక్క కట్టాలి, ఇంకా లెక్క కట్టలేదు, మేము ఇంకా ప్రతిపక్ష పార్టీ, మాకు ఇంకా లెక్కలు దొరకలేదు, మాకు ఆఫీసర్లు లేరని మళ్ళీ ఇది ఒక మాట చెప్తారు. ఇంకా అదే పార్టీ నేతలను ఎంత ఎగ్జాక్ట్ నెంబర్ చెప్పంటే ఇంకా ఎంతవరకు చెప్పట్లేదు. అంటే ఇది ఎలా ఎవరు చేస్తారంటే ఒక ప్రతిపక్ష పార్టీలు మాత్రమే చేస్తారు. వారి దగ్గర ప్రూఫ్స్ ఉండవు, ఒకటి వారి దగ్గర ఎటువంటి డాక్యుమెంట్స్ ఉండవు కాబట్టి వాళ్ళు చెప్పరు. కాబట్టి వాళ్ళు నిందించినా కూడా వారు 20 లక్షల కోట్ల అప్పు ఉందని చెప్పినా కూడా దానికి ఒక అర్థం ఉంటుంది. మరి యొక్క అధికార పార్టీలో ఉన్నప్పుడు కూడా ఈ యొక్క ఆరోపణలు చేస్తూ వెళ్తే దీన్ని ఏమంటారు? ఆంధ్రప్రదేశ్ ప్రజలకు మీరు చెప్పబోయే మాట ఏంటి అనేది ఒక ప్రశ్న వేసుకోవాలి ఇక్కడ. సెకండ్ వచ్చేసి ఈ యొక్క తిరుమల లడ్డు వివాదం. దీంట్లో కూడా ఒక ఆరోపణ మాత్రం చేస్తూ వచ్చారు. మొత్తం కూటమి నేతలు మూడు పార్టీలు ముగ్గురు ముచ్చటగా మాట్లాడుకుని ఈ యొక్క ప్రతిపక్ష పార్టీపై నిందలు వేస్తూ వచ్చారు. ఏపీలో ఉన్న నేతలు చాలదంటూ ఈ యొక్క హైదరాబాద్లో ఉన్న బీజేపీ నేతలు పట్టుకొచ్చారు. వారితో కొన్ని రోజులు షో చేసినారు. మళ్ళీ ఈ యొక్క కేసు అనేది సుప్రీంకోర్టులో వేసి సుప్రీంకోర్టు ఆధారాలు చూపించాలని చెప్తే అప్పుడు తగ్గి ఒక 4 మొట్టికాయల సుప్రీంకోర్టు మీకు ఇస్తే అప్పుడు వెనక్కి తగ్గారు. అంతవరకు మీరు తగ్గలేదు. సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిన తర్వాత కూడా ఇప్పటికీ ఆరోపణలు చేస్తూ వచ్చారు. కానీ ఇంతవరకు పలానాది కలిసింది, పలానా మోసం చేసింది, పలానా స్కామ్ జరిగిందని అనేది కలిపారు, తిరుమల లడ్డు అపవిత్రమైందని ఇంతవరకు ఎటువంటి ఆధారాలు చూపించలేకపోయారు. అదే ఈ యొక్క విజయవాడలో కనకదుర్గమ్మ యొక్క ఉత్సవాల్లో మీ పార్టీ నేతలే అమ్మవారికి పెట్టకుండానే, నైవేద్యం పెట్టకుండానే ఈ యొక్క వంటగదిలోకి వెళ్ళి ఆ లడ్డును అపవిత్రం చేసి నోటితో వేసుకుని మళ్ళీ అదే నోటితో వేసుకున్న దాన్ని తీసుకెళ్ళి అమ్మవారికి పెడితే దాని మీద ఇంతవరకు ఎవరు స్పందించలేదు. అలాగే ఇప్పుడు జరుగుతున్న ఈ యొక్క అదానీ స్కామ్ కూడా అలాంటిదే.
స్కామ్ అయితే జరిగిందని మీరు చెప్తున్నారు, దాంట్లో జగన్ పేరు ఉందా లేదా అని సెకండ్ ఆప్షన్ పెట్టిన దానికి తగ్గ ఆధారాలు మాత్రం చూపించడం లేదు. కేవలం నిరాధారమైన ఆరోపణలు మాత్రం చేస్తూ వచ్చారు. దానికి తగ్గ ఆధారాలు చూపించమంటే ఆధారాలు చూపించట్లేదు. ఆంధ్ర రాష్ట్రానికి కొన్ని వేల కోట్లు ఖజానా మిగులుతుందంటే దాన్ని ఓర్వడం లేదు. ఒకవేళ మీరు అన్నట్టుగానే స్కామ్ జరిగితే దాన్ని రద్దు చేయంటే ఇంకా ఇంతవరకు రద్దు చేయలేదు. దాని మీద ఎంక్వైరీ వేయమంటే ఎంక్వైరీ వేయలేదు. సిబిఐ ఎంక్వైరీ వేయమంటే ఇంతవరకు ఎటువంటి ఎంక్వైరీ వేయట్లేదు. ఇంతకీ ఇక్కడ ఎవరు పిచ్చోళ్ళు? ఆంధ్ర రాష్ట్ర ప్రజలు. అంటే ఇక్కడ ఎవరిని ఫూల్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు? ఆంధ్ర రాష్ట్ర ప్రజలనా? అసలు మీకు మీరే ఫూల్ అవుతున్నారా? ఎలాగైతే ఎలక్షన్స్ ముందు జగన్ అనే వ్యక్తి ఈ యొక్క పవన్ను టార్గెట్ చేస్తూ వెళ్ళి పవన్ ట్రాప్లో పడి ఏదైతే ఈ యొక్క ఓటమిని కూడగట్టుకున్నారో, ఈ కూటమి ప్రభుత్వం కూడా సేమ్ ఇప్పుడు జగన్ టార్గెట్ చేస్తూ జగన్ ట్రాప్లో పడి ఆధారాలు లేకుండా నిరాధారమైన ఆరోపణలు చేస్తూ మళ్ళీ జగన్ ట్రాప్లో పడి మళ్ళీ వచ్చే ఎన్నికల్లో ఓటమి చవి చూడక తప్పదా? సభలో ఒకటి చెప్తారు, మళ్ళీ సభ తర్వాత కూడా అదే చెప్తారు. ఇంక మూడో పాయింట్కి వచ్చేసి ఇక అమ్మాయిలు మిస్సింగ్. పవన్ కళ్యాణ్ గారు ఎన్నికల ముందు ఇంటెలిజెన్స్ ఒక రిపోర్ట్ ఇచ్చిందని ఒక తప్పుడు వాగ్దానమే చేశాను. అది ఓకే, ఎలక్షన్స్ ముందు రావడానికి రాజకీయ నాయకులు ఇవన్నీ చెప్తూ ఉంటారు అన్నక్కడ సహజం. మళ్ళీ అధికారంలో వచ్చిన తర్వాత కూడా మళ్ళీ అసెంబ్లీలో చెప్పి మళ్ళీ దాని మీద ఇంకా జరిగింది, ఇంకా జరిగింది, ఇంకా జరిగింది, మిస్సింగ్ అయినారని ఇంకా ఎన్ని కాలం దీన్ని రుద్దుతారు? దానికి తగ్గ ఆధారాలు చూపించట్లేదు కదా. ఇప్పుడు అధికారం ఇచ్చినారు కదా, ఇంకెందుకు ఎంక్వైరీ చేయట్లేదు? 30,000 మంది అమ్మాయిల మిస్సింగ్లో అట్లీస్ట్ ఒక 4,000 మంది అమ్మాయిల పేర్లు ఎందుకు ఇంకా బయటకు రిలీజ్ చేయట్లేదు? ఈ పరిణామాలన్నీ చూస్తుంటే మనకి ఏమర్థమవుతుందంటే దీన్ని బట్టి ఒక ప్రతిపక్ష పార్టీలైన మేలు. ఎందుకంటే వారు 20 ఆరోపణలు చేస్తే దాంట్లో అట్లీస్ట్ ఒక రెండింటికైనా వారి దగ్గర ఆధారాలు ఉంటాయి డెఫినెట్గా. కానీ ఇక్కడ అధికార పార్టీలో ఉండి ప్రతిపక్ష పార్టీలాగా చేస్తూ వారికి వారికి క్లారిటీ లేకుండా మళ్ళీ గత ప్రభుత్వాలపై నింద వేస్తూ ఒక్క ఆధారం అంటే ఒక్క ఆధారం ఇవ్వకుండా ఇంకా దాన్ని సాగిస్తూ సాగిస్తూ వెళ్తున్నారు. ఇది ఎలా ఉందంటే పచ్చకామెర్లు ఉండేవానికి లోకమంతా పచ్చగా కనిపిస్తుందంటూ మీ కూటమి నేతలే చేస్తున్న యొక్క ఆరోపణలు ఏ విధంగా చూడాలి? ఇప్పటికైనా మారాలి ఈ ప్రభుత్వం, లేకపోతే వచ్చే ఎన్నికల్లో ఈ యొక్క జగన్ ట్రాప్లో పడడం మాత్రం 100% నిజం. ఎందుకంటే ఇప్పుడు అప్పుడున్నంతగా సోషల్ మీడియా వీక్గా లేదు, ఇప్పుడు మళ్ళీ పుంజుకుంది. ఈ యొక్క ఆధారాలు లేని ఆరోపణలు చేస్తున్నందుకు కూటమి ప్రభుత్వం చాలా ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ యొక్క ఆధారాలు లేని ఈ యొక్క విషయాలను బయటకు తీసుకురావడం ద్వారా కూటమి ప్రభుత్వం మాత్రం డెఫినెట్గా జగన్ ట్రాప్లో పడి ప్రజలు అబాసు పాలు కావడం మాత్రం కండిషన్. ఈ యొక్క ఆధారాలు లేని ఆరోపణలు చేస్తూ వస్తున్న ఈ కూటమి ప్రభుత్వం డెఫినెట్గా ఈ యొక్క ప్రజల్లో మాత్రం అబాసు పాలు అవ్వడం కన్ఫామ్. దీన్ని మాత్రం ఎవరు ఆపలేరు. ఇప్పటికైనా కూటమి నేతలు మారాలి, ఇప్పటికైనా మారి ఆధారాలతో బయటకు రావాలి. వెంటనే ఈ యొక్క అదాని స్కామ్పై ఎంక్వైరీ వేయాలి. అలాగే ఎంక్వైరీ వేసి ఎవరెవరైతే దాంట్లో ఇన్వాల్వ్ ఉన్నారో వెంటనే బయటకు లాగి వారిని కేసుల పాలు చేయాలని కోరుకుంటున్నాం. ఇది ఇవాళ వీడియో. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.